ముంబైలో స్వామివారి ఆలయం పది ఎకరాల్లో ఒకటి నిర్మాణం జరుగుతుంది. అలాగే దాని పక్కన త్రీ అండ్ హాఫ్ ఎకర్స్ మూడున్నర ఎకరాల్లో పద్మావతి అమ్మవారి ఆలయానికి అక్కడ సిడ్కో, అంటే అది నవీ ముంబైలో ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ సిడ్కో వారి నుంచి ఒక లెటర్ వచ్చింది. మేము ఇరవై కోట్లు లీజు ధరతో మీకు ఆ భూమిని ఇస్తామని చెప్పేసి మాకు లెటర్ పంపించారు. దీన్ని బోర్డులో చర్చించిన తర్వాత దీన్ని గతంలో అయితే దాన్ని తక్కువ ధరకు తీసుకున్నాం కాబట్టి దీన్ని తగ్గించాలి అనేది ఒక రిక్వెస్ట్ పంపిద్దాము. ఆ తగ్గించడం ద్వారా ఆ భూమిని మనము టీటీడీ తరఫున టీటీడీకి తీసుకుని టీటీడీ ఆధ్వర్యంలో తీసుకుని అక్కడ మనకి అమ్మవారి ఆలయాన్ని కట్టితే బాగుంటుందనే ఉద్దేశంతో కట్టే కట్టితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు నిర్ణయం చేసి చేయడం జరిగింది. తర్వాత ముఖ్యమంత్రి ద్వారా ముఖ్యమంత్రి గారి ద్వారా కూడా మహారాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇది మనము ఒక విజ్ఞప్తిని కూడా పంపించడం జరుగుతుంది. అలాగే క్యూ క్యూ కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళు, క్యూ లైన్లో వేచి ఉన్న వాళ్ళు అంటే వీకెండ్స్లో లక్ష చాలామంది వస్తారు. ఒక్కొక్కసారి నాలుగు కిలోమీటర్లు కూడా క్యూ ఉంటుంది. కానీ ప్రస్తుతం తక్కువ టాయిలెట్లు ఉన్నాయి. ఈ టాయిలెట్లు సరిపోతున్న సరిపోవడం లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, భక్తులు ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో అదనంగా టాయిలెట్స్ టాయిలెట్ బ్లాక్స్ కట్టాల్సిన అవసరం ఉందని టీటీడీ బోర్డుని నిర్ణయించి మూడున్నర మూడు మూడు కోట్ల ముప్పై ఆరు లక్షలతో ఈ ఆరు టాయిలెట్ బ్లాక్స్ కట్టడానికి నిర్ణయం చేయడం జరిగింది. అలాగే ఒంటిమిట్టలో కోదండరామాలయంలో విమాన గోపురానికి నలభై నలభై మూడు లక్షలతో బంగారు కలశం కూడా ఏర్పాటు ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
Any questions? Around two fifty eight.
Two fifty eight అది అడిగారు.
Outsourcing.
Outsource
Three one four చేశారు టోటల్.
ఏ కమిటీ? కమిటీకి ఆఫీసర్స్ కమిటీనే, ఆఫీసర్స్ కమిటీ.